అందరికీ నమస్కారం అండి. చాలామంది దేవాలయానికి వెళ్తూ ఉంటారు. కొంతమంది ప్రతిరోజు వెళ్తుంటారు. కొంతమంది ఏదైనా ప్రత్యేక సందర్భాలలో, అంటే పండగలప్పుడు, ఏదైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు మొదలైన సమయాలలో దేవాలయానికి వెళ్తూ ఉంటారు. అయితే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. తెలిసి తెలియకుండా కొన్ని తప్పులు కనుక చేసినట్లయితే అవి మన జీవితంలో అనేక కష్టాలకు కారణమవుతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనము ఎలా ప్రవర్తించాలి, ఏ Niyamalu పాటించాలి, దేవుడిని ఎలా దర్శనం చేసుకోవాలి, దేవాలయంలో మనము ఎలా ప్రవర్తిస్తే మన జీవితం ఆనందంగా సాగిపోతుంది, ఇలాంటి అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు బాగా అర్థమవుతాయి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం ఇంటి దగ్గర స్నానం చేసి శుభ్రంగా రెడీ అయి వెళ్తాము. అయితే దేవాలయానికి వెళ్ళిన తర్వాత దేవాలయంలో అడుగు పెట్టగానే పక్కనే ఈ మధ్యకాలంలో ప్రతి దేవాలయంలో కూడా పంపులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని కొద్దిగా నీళ్లు తలమైన చిలకరించుకొని అప్పుడే దైవ దర్శనానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసిన తర్వాత దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. దేవాలయం ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని ఎట్టి పరిస్థితిలో తాకకూడదు. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకాలు వేసి కొబ్బరికాయను కొట్టాలి. చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. అలాంటి వారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక చిప్పలో నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంతింటి కల తొందరగా నెరవేరాలని కోరుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే మీ సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు తప్ప మిగతా సమయంలో ధ్వజస్తంభం యొక్క నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు కానీ ఐదు ప్రదక్షిణాలు కానీ చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారాన్ని మనసులో జపించాలి. లేకపోయినట్లు అలా కాను అలా కాకపోతే మనం ఏ దేవాలయానికి వెళ్ళామో ఆ దేవుడి నామాన్ని స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. అలా చేస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చాలామంది ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు. అయితే గుడి వెనక భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. గుడి వెనక భాగంలో రాక్షసులు ఉంటారని చెప్తూ ఉంటారు. దేవాలయంలో దేవుడికి నమస్కారం చేసుకునేటప్పుడు మన కష్టాలను చెప్పుకొని దేవుని ముందు కంటతడి పెట్టుకోకూడదు. నమస్కారం చేసుకునేటప్పుడు దైవస్మరణ ఒక్కటే చేయాలి. చాలామంది గుడికెళ్ళినప్పుడు దేవాలయంలో కూర్చోకుండా వచ్చేస్తుంటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో తప్పకుండా కొద్దిసేపైనా కూర్చొని రావాలి. దేవాలయానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికే రావాలి. మధ్యలో ఇంకెక్కడికి కూడా వెళ్ళకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఇంట్లోకి వచ్చి కొద్దిసేపు కూర్చున్న తర్వాతనే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా ఒకసారి అలా తిరిగి రావాలి. అప్పుడే మనము గుడిలో దేవుడి దర్శనం చేసుకున్న ఫలితం మనకు దక్కుతుంది. గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం కూడా చేయకూడదు. ఆలయంలో ఉన్నంతసేపు మన శరీరంలో దైవశక్తులు ప్రవేశిస్తాయి. వెంటనే కనుక స్నానం చేసినట్లయితే దైవశక్తులన్నీ తొలగిపోయి మనం దేవాలయానికి వెళ్ళిన పుణ్యం మనకు దక్కదు. గుడిలో దేవుడి దర్శనం అయిన తర్వాత పూజారి తలపైన శతగోప్యం పెడతారు. తప్పనిసరిగా శటగోప్యం పెట్టించుకోవాలి. ఎందుకంటే శటగోప్యం పైన విష్ణుదేవుని పాదాలు ఉంటాయి. పూజారి తలపైన శతగోప్యం పెట్టినప్పుడు మీ మనసులో ఉన్న కోరిక కోరుకున్నట్లయితే అది నేరుగా విష్ణుదేవుని పాదాల దగ్గరకు చేరుతాయి. చాలామంది చిల్లర లేదనో టైం సరిపోవటం లేదనో శటగోప్యం పెట్టించుకోకుండా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. తప్పనిసరిగా శటగోప్యం పెట్టించుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు తీర్థము మూడు సార్లు పుచ్చుకోవాలి. తీర్థం పుచ్చుకున్న చేతిని తల మీద రాసుకోకూడదు. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. శివుడికి ఇష్టమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విభూది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే జన్మజన్మల పాపాలన్నీ నశించిపోతాయి. శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరునికి శివుడికి మధ్యలో నడవకూడదు. ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నంది యొక్క చెవిలో మన కోరికను చెప్పుకోవాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు మామూలు దేవాలయాలలో మాదిరిగా ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక్క గోత్రం పేరు మాత్రమే చెప్పకూడదు. ఇంటి గోత్రంతో పాటు ఇంటి పెద్ద యొక్క నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడే మీరు చేయించుకున్న అర్చన ఫలితం లభిస్తుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని కనుక దర్శించుకున్నట్లయితే కైలాస ప్రాప్తి లభిస్తుంది. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న విగ్రహాలను తాకుతూ ఉంటారు. కానీ అలా గుడిలో ఉన్న విగ్రహాలను తాకకూడదు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వలన స్త్రీలు ఆంజనేయ స్వామిని తాకకూడదు. దేవాలయాలలో విగ్రహాలు ప్రతిష్ఠించినప్పుడు వేద మంత్రాలతో ప్రతిష్ఠిస్తారు. అలాంటి పవిత్రమైన విగ్రహాలను మనం గనక తాకినట్లయితే అవి అపవిత్రం అవుతాయి. అందువలన దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహాలను తాకకూడదు. దేవుని ఆశీర్వాదం కోసము దూరం నుంచే దేవుడికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాని విగ్రహాలను మాత్రం ముట్టుకోకూడదు. చాలామంది ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆయన పాదాలను తాకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేస్తారు. దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత దేవాలయంలో ఉండిన గం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ఉన్న గంటను మూడుసార్లు కొట్టాలి. ఇలా మ్రోగించేటప్పుడు మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్తూ గంట మోగించాలి. ఇలా గనక చేస్తే అది దేవుడి చెంతకు చేరుతుందని నమ్ముతుంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసీమాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి తులసీమాలంటే చాలా ఇష్టము. తులసీమాల వే తులసీమాల తీసుకెళ్ళటానికి కుదరకపోతే కనీసం కొన్ని తులసి దళాలైనా తీసుకువెళ్ళాలి. పురుషులు మా దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో పూజా గదిలో కానీ పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాళ్లపైన వంగి నుదురుని నేలకు ఆనించి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎర్రని వస్త్రాలు ధరించి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న గోవుకి పచ్చిగడ్డి గనక తినిపించినట్లయితే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఒక గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు ఆహారం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.